Hello everyone, welcome back to my channel. This is Deepti. ఈరోజు వీడియోలో వీట్ ఫ్లోర్తో కేక్ అనేది ఆల్రెడీ నేను మన ఛానల్లో పోస్ట్ చేశానండి. కానీ మన సబ్స్క్రైబర్స్లో చాలామంది అయితే ఇంకా క్లియర్గా చూపించమని అయితే అడుగుతున్నారు అనమాట. వీట్ ఫ్లోర్తో కేక్ అనేది ఎలా ప్రిపేర్ చేస్తారక్క అని చెప్పేసి అని అడుగుతున్నారు. సో వాళ్ళ కోసం అయితే నేను మళ్ళీ అయితే వీడియోని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ అయితే వీడియో షేర్ చేస్తున్నాను అనమాట. సో వీడియో హెల్ప్ఫుల్ అని అనుకుంటున్నానండి. చాలా చాలా ఫ్లఫీగా అండ్ టేస్టీగా వస్తుందండి. గోధుమ పిండితో చేసినా కూడా అసలు గోధుమ పిండితోనే మళ్ళీ మళ్ళీ అడుగుతారనమాట. టీ టైం కేక్ అండి. నేను ఎక్కువ టీ టైం కేక్ వచ్చేసి గోధుమ పిండితోనే సేల్ చేస్తూ ఉంటాను. సో నేను ఎలాగా ప్రిపేర్ చేస్తాననేది ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఎక్కడ కూడా మిస్ చేయకుండా మీరు వీడియో చూస్తే మీకైతే క్లియర్గా అర్థమైపోతుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఫ్లఫీగా ఉంటుంది అనమాట. ఈ వీడియోతో పాటు మన సబ్స్క్రైబర్స్లో కొంతమంది కొన్ని క్వశ్చన్స్ అయితే అడిగారండి. వాటి వాటికి నేనైతే ఈరోజు ఆన్సర్ అయితే ఇవ్వబోతున్నాను. ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి ఝాన్సీ లక్ష్మి గారండి. I want more tips and tricks for startup ma'am అడిగారండి. ఖచ్చితంగా అండి, ప్రతి వీడియోలో నేను షేర్ చేస్తూనే ఉంటాను. సో నా ప్రతి వీడియో మీరు ఫాలో అయితే సరిపోతుంది అనమాట. నేను ఏదో ఒకటి టిప్స్ అయితే ఇస్తూ ఉంటాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి బిఎస్ వాణి గారండి. హాయ్ అండి, నేను కూడా హోమ్ baking చేస్తున్నాను. డిసెంబర్లో స్టార్ట్ చేశాను. నాకు కూడా ఫస్ట్ క్రిస్మస్ కేకే ఆర్డర్ వచ్చింది. నేను ఫోన్లో చూసి చేస్తున్నా, ఎక్కడా నేర్చుకోలేదు. వీట్ ఫ్లోర్తో బేస్ ఎలా చేయాలో చూపించండి, నాకు ఆర్డర్స్ తక్కువే వస్తున్నాయని చెప్పేసి అన్నారండి. సో మీకోసమే అనమాట వీట్ ఫ్లోర్తో ఎలా చేయాలని ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. అలాగే ఆర్డర్స్ అనేవి స్టార్టింగ్లో అయితే తక్కువగానే వస్తాయండి. సో డిసప్పాయింట్ అవ్వద్దు, చేస్తూ ఉండండి. అలాగే చేసినవి మీ చుట్టుపక్కల వాళ్ళకి అయితే ఇస్తూ ఉండండి, ఖచ్చితంగా టేస్ట్ అయితే నచ్చుతుంది. నెక్స్ట్ వచ్చేసి డెలిష్ హోమ్ బేకర్స్ వాళ్ళైతే హలో అండి, K G cake base four eggs or eight eggs అని అడిగారు. మైదాతో చేస్తే K G cake base four eggs తీసుకుంటున్నాను నేను అని అడిగారు. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే హాఫ్ కేజీకి ఫోర్ ఎగ్స్ చూపించారేంటి అని చెప్పేసి అని అడిగారు అనమాట. ఈ క్వశ్చన్కి అయితే మీకు ఈ వీడియోలో ఆన్సర్ దొరుకుతుందండి మీకు. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్గా అయితే నేను ఒక కప్కి ఒక వన్ కప్ అయితే గోధుమ పిండి తీసుకుంటున్నానండి. నాకు ఎక్కువ చెప్తూనే ఉన్నాను కదా, ప్రతి వీడియోలో చెప్తున్నాను, గోధుమ పిండితోనే మ్యాక్సిమం టీ టైం cakes అయితే ఆర్డర్ వస్తూ ఉంటాయి. సో వన్ కప్ అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ మీకు ఫస్ట్ ఇందాక అడిగారు కదండి home bakers, Delish home bakers అని చెప్పేసి అని. మీరు యాక్చువల్గా అయితే మనం కూల్ cakes చేయడం కోసం వన్ కేజీ కూల్ కేక్ చేయాలి అంటే ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ బేస్ ఉండాలి. రిమైనింగ్ ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేసి క్రీము, అలాగే సోకింగ్ తోటి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ మెజర్ చేస్తే కంప్లీట్గా వన్ కేజీ కూల్ కేక్ అవుతుంది కదండి. బట్ మనం ఇలా టీ టైమ్స్ కేక్ వచ్చేసి అలా అవ్వదు కదా. వన్ కేజీ అంటే ఖచ్చితంగా వన్ కేజీ అంటే థౌజండ్ గ్రామ్స్ మనం వెయిట్ చూపించాలి. కాబట్టి ఇప్పుడు మనకి వన్ కప్ వేసామనుకోండి, వన్ కప్కి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ కేక్ వస్తుంది. మరి మనకి థౌజండ్ గ్రామ్స్ కేక్ బేసే రావాలి అంటే టూ కప్స్ వేసుకోవాలి కదా. సో వన్ కప్ మనం ఫోర్ ఎగ్స్ వేసినప్పుడు టూ కప్స్ వేసుకుంటే ఎయిట్ ఎగ్సే కదండి వేసుకుంటాము. సో అలా చూపించానమాట. ఓన్లీ బేస్ పర్పస్ మాత్రమే చూపించానండి. మనం కూల్ కేక్ పర్పస్ అయితే ఫోర్ ఎగ్సే తీసుకుంటాం వన్ కేజీకి. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇక్కడ నేను వన్ కప్పు అలాగే one by four cup extra తీసుకున్నానండి. సో ఇక్కడ మీకు మెజర్మెంట్స్ అన్నీ కూడా నేను స్క్రీన్లో ఇచ్చేస్తాను, క్లియర్గా నోట్ చేసుకోండి. ఇక్కడ మీకు మీ డౌట్స్ ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి నేను మెజర్మెంట్స్ అయితే చెప్పట్లేదు అనమాట. అండ్ నెక్స్ట్ ఇందులో కొద్దిగా మిల్క్ పౌడర్ యాడ్ చేసుకుంటే కొంచెం టేస్ట్ అనేది ఇంకొంచెం ఎక్స్ట్రా ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది అనమాట. చాలా బాగుంటుంది. యాడ్ చేసుకున్నా ఓకే, యాడ్ చేయకపోయినా పర్వాలేదండి. ఇలా తీసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. లేదు అంటే చల్లించిన తర్వాత అయినా కూడా మనం మిక్స్ చేసుకోవచ్చు అనమాట. సో వీటన్నిటిని కూడా జల్లించేసుకుని పక్కన పెట్టేసుకున్నానండి. యాక్చువల్గా నాకు ఈ కేక్ ఆర్డర్ వచ్చేసి మార్నింగ్ సెవెన్ థర్టీ కల్లా కావాలని చెప్పారు. సో నేను ముందు రోజు నైట్ పనులన్నీ కంప్లీట్ చేసిన తర్వాత నేను కేక్ ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేసేసరికి నైన్ అయిందనమాట. సో నైన్కి నేను రికార్డ్ చేస్తూ చేస్తున్నాను. ఇప్పుడు ఒక గిన్నె తీసుకున్నానండి. One by four cup milk తీసుకుంటున్నాను అనమాట. దీంట్లో ఒక టూ టూ టీబీఎస్పీ వరకు బటర్ని తీసుకోవాలన్నమాట. బటర్ని వేసుకొని దీన్ని అయితే స్టవ్ మీద లో ఫ్లేమ్లో పెట్టి హీట్ చేసుకోవాలి. హీట్ మరీ మరగాల్సిన అవసరం లేదండి, జస్ట్ హీట్ చేస్తే మనకి ఏంటంటే బటర్ అనేది ఆ మిల్క్లో మెల్ట్ అయిపోతుంది కదా. సో దీన్ని అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇలా మెల్ట్ చేసుకుని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇంకొక గిన్నె తీసుకొని దీనిలోకి అయితే ఫోర్ ఎగ్స్ని బీట్ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ మీకు ఆల్రెడీ ఇంతకు ముందు చెప్పాను కదా, ఇది ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేలాగా ప్రిపేర్ చేసుకుంటున్నాను కాబట్టి బేస్ ఫోర్ ఎగ్స్ని మాత్రమే తీసుకుంటున్నాను. ఇప్పుడు నేను వచ్చేసి షుగర్నే తీసుకుంటున్నానండి. షుగర్ పౌడర్ అసలు వాడను అనమాట. ఎందుకంటే షుగర్ పౌడర్ వేస్ట్ చేసినప్పుడు కేక్ అనేది స్వీట్గా లేదు అని చెప్పి చెప్పడం స్టార్ట్ చేశారు. సో అందుకని చెప్పి అప్పటి నుంచి నేనైతే డైరెక్ట్గా షుగర్నే వేసుకుంటాను. బట్ ఇలా షుగర్ని మనం డైరెక్ట్గా వేసుకుని చేసుకున్నప్పుడు మాత్రం షుగర్ కంప్లీట్గా మెల్ట్ అయ్యే వరకు బీట్ చేసుకోవాలండి. షుగర్ క్రిస్టల్ కింద ఎక్కడైనా ఉండిపోయిందంటే మాత్రం కేక్ అనేది ఏంటంటే ముద్దలాగా కొంచెం పైన స్టిక్కీ స్టిక్కీగా అయిపోతుంది అనమాట. అందుకని చెప్పి కంప్లీట్గా కేక్ అనేది అదే షుగర్ అనేది మెల్ట్ అయ్యేదాకా మనం బీట్ చేసుకోవాలన్నమాట. సో నేను ఇప్పుడు ఈ ఫోర్ ఎగ్స్లో వన్ కప్ కంప్లీట్గా వేసుకోమండి, కొంచెం తలకొట్టే వేసుకుంటామన్నమాట. వన్ బై ఫోర్ కప్పు మైదా వేసాం కదా, దానికి ఏమీ ఎక్స్ట్రా ఏమీ వేయాల్సిన అవసరం లేదు, ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో వన్ టీఎస్పీ వెనిలా ఎసెన్స్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఎగ్స్మెల్ రాకుండా ఉండాలి అంటే ఇక్కడ టిప్ చెప్తానమాట. ఇప్పుడు one T one T S P vanilla essence వేసిన తర్వాత బీటర్తో బాగా ఇదంతా కూడా వైట్ కలర్లో ఫోమీగా వచ్చే వరకు మనం బీట్ చేసుకోవాలన్నమాట. అది మాత్రం మర్చిపోవద్దు. కంప్లీట్గా వైట్ కలర్లో రిబ్బన్ కన్సిస్టెన్సీలా ఉండాలి. మీకు చూపిస్తానండి. నాది సెవెన్ స్పీడ్ బీటర్ అయితే పోయిందనమాట. నేను ఎక్కువ ఎక్కువ వాడేస్తూ ఉంటాను కదా, సో అందుకని చెప్పి పోయింది. నేను అందుకని ఏంటంటే ఈ సెవెన్ స్పీడ్ బీటర్స్ ఏంటంటే కంపెనీ కాదు కదండి, సో తొందరగా పోతాయన్నమాట. మనం ఏంటంటే ఇలా వన్స్ మంచి కంపెనీస్ తీసుకున్నామంటే మనకి వారంటీ వస్తుంది, ఎక్కువ రోజులు కూడా వస్తుంది అనమాట. అందుకని చెప్పి నేను ఎక్స్ట్రా బీటర్ కూడా మంచి కంపెనీ తీసుకున్నాను. ఇంకా ఇది యూజ్ చేస్తున్నాను అనమాట. మనకి ఏంటంటే కంప్లీట్గా షుగర్ అనేది కంప్లీట్గా మెల్ట్ అయిపోవాలన్నమాట. అప్పుడు దాకా చక్కగా బీట్ చేసుకోవాలన్నమాట. మీకు చూపిస్తున్నాను చూడండి, వైట్ కలర్లో వచ్చింది చూసారా, ఇలా రావాలన్నమాట. ఎల్లో కలర్ కూడా ఉండకూడదు, వైట్ కలర్లో రావాలి. రిబ్బన్ చూసారా ఎంత చక్కగా రిబ్బన్ కన్సిస్టెన్సీలో వచ్చిందో. ఇలా వచ్చే వరకు చేసిన తర్వాత ఇప్పుడు నేను వన్ బై ఫోర్ కప్తో ఆయిల్ తీసుకున్నానండి. మీరు ఈ ఆయిల్ ప్లేస్లో మెల్టెడ్ బటర్ అయినా తీసుకోవచ్చు. బటర్ బటర్ కింద అసలు వేసుకోవద్దు. ఇలా బటర్ కింద వేసుకున్నామంటే ఈ ఫోమినెస్ మొత్తం స్పాయిల్ అయిపోతుంది, కేక్ అసలు సరిగ్గా రాదనమాట. నా పర్సనల్ ఎక్స్పీరియన్స్తో చెప్తున్నాను. ఇక్కడ ఆల్రెడీ టూ టీబీఎస్పీ బటర్ తీసుకున్నాం కాబట్టి నేను వన్ బై ఫోర్ కప్లో హాఫ్ కప్ మాత్రమే ఆయిల్ వేసుకున్నాను. ఇంకా మీకు మంచిగా టేస్ట్ రావాలి అంటే ఆయిల్ ప్లేస్లో మీరు బటర్, మెల్టెడ్ బటర్ అయినా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఆయిల్ వేసిన తర్వాత ఒక్కసారి జస్ట్ వన్ స్పీడ్లో పెట్టి మెల్ట్ చేస్తున్నాను అనమాట. ఆయిల్ అనేది కూడా బాగా మెల్ట్ మెల్ట్ చేసుకోవాలి మనం బాగా, లేదు అంటే ఆయిలీ ఆయిలీగా ఉంటుంది, అక్కడక్కడ ముద్ద ముద్దలా ఉంటుంది. అలా లేకుండా చక్కగా ఇలా మెల్ట్ చేసుకోవాలి. వన్స్ ఇలా మెల్ట్ అయిపోయిన తర్వాత నేను యాక్చువల్గా అయితే ఇంతకు ముందు స్పాచులాతో కలపడం చూపించాను కదా ఫ్లోర్ని, అలా కాకుండా నేను ఇంకేంటంటే డైరెక్ట్గా ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ బీటర్తోనే బీట్ చేసుకుంటానండి. ఏం కాదు, వన్ స్పీడ్లో పెట్టి చేసుకోండి, హై స్పీడ్లో పెట్టి అసలు చేయకండి. వన్ స్పీడ్లో జస్ట్ ఇలా ఫ్లోర్ వేసిన తర్వాత మన మీదకి చెందకుండా ఒకసారి మెదిపేసి అప్పుడు వన్ స్పీడ్ ఆన్ చేసుకొని బీట్ చేసుకోండి. ఓవర్గా బీట్ చేసేయద్దు, జస్ట్ అలా అలా అనేసి మళ్ళీ కొద్ది కొద్దిగా ఫ్లోర్ వేసుకుంటూ బీట్ చేసుకోండి. సో నేనేంటంటే ఇక్కడ నాకు ఈ ప్లేస్ అంతా కొంచెం కంజెస్టెడ్గా ఉంటుందన్నమాట, స్టాండ్ పెట్టడానికి కుదరదు, అందుకని చెప్పి ఒక చేత్తో కెమెరా పట్టుకొని చేస్తున్నాను అనమాట. అందుకనే కొంచెం ఆగి ఆగి షూట్ చేశాను. సో ఇక్కడ నాకు ఎంతవరకు అయితే అంతవరకు వీలైనంత వరకు అయితే కెమెరాతో షూట్ చేయడానికి ట్రై చేశాను అనమాట. మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. సో ఇది ఇదంతా కూడా ఫ్లోర్ అంతా కంప్లీట్గా బ్యాచెస్ కింద వేసుకొని బీట్ చేసుకోవాలి. అండ్ ఆ తర్వాత ఏంటి అంటే మనం మెల్ట్ చేసుకున్నాం కదండి బటర్ విత్ మిల్క్, సో దాన్ని అయితే ఒక టూ బ్యాచెస్లో వేసుకోవచ్చు, లేదంటే కంప్లీట్గా ఒకసారి కూడా వేసుకోవచ్చు. ఇలాగ మొత్తం నేను చెప్పిన మెజర్మెంట్స్కి మొత్తం ఆ లిక్విడ్ అంతా కూడా సరిపోతుంది అనమాట. డౌట్ లేకుండా మొత్తం అంతా యాడ్ చేసుకోండి, ఏం కాదు. అది కూడా వేసుకుని ఒకసారి ఒక తిప్పి తిప్పేయండి, సరిపోతుంది. అండ్ ఫైనల్గా మొత్తం బీటర్తో పని అయిపోయిన తర్వాత ఎగ్ స్మెల్ అనేది రాకుండా ఉండడానికి లాస్ట్లో అనమాట పైనాపిల్ ఎసెన్స్ని ఒక ఫోర్ టు ఫైవ్ డ్రాప్స్ అయితే వేస్తానండి. ఖచ్చితంగా వేస్తానండి, ఎందుకంటే ఏమో తెలియదు కదా వస్తుందో రాదో అన్నట్టు. సో పైనాపిల్ ఎసెన్స్ వేయడం వల్ల ఏంటంటే మంచి ఫ్లేవర్ అసలు చాలా బాగుంటుంది అనమాట. తినేటప్పుడు కూడా మంచి ఫ్లేవర్ వస్తుంది. సో ఒక ఫైవ్ are six drops వేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసి నేనైతే ఆల్రెడీ ప్రీ హీట్ పెట్టానండి. మనం ఇక్కడ మెయిన్గా నేను చెప్పాల్సింది ఏంటంటే ఈ బ్యాటర్ అంతా ప్రిపేర్ చేయడానికి ముందే ప్రీ హీట్ పెట్టేసుకోవాలి గిన్నెని స్టవ్ మీద.
ప్రీహీట్ పెట్టుకొని వాళ్ళు ఏంటంటే ఇలాగ డ్రై ఫ్రూట్స్ అడిగారనమాట కస్టమర్. సో డ్రై ఫ్రూట్స్ తోటి మొత్తం అంతా పైన ఇలా పెట్టేసి నేనైతే ఫిఫ్టీ ఫైవ్ మినిట్స్ పట్టిందండి నాకు ఈ కేక్ కుక్ అవ్వడానికి. ఇప్పుడు నేను కొంచెం చల్లగా అయిన తర్వాత దీన్ని అయితే డీమోల్డ్ చేస్తున్నాను. చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి, మీకు చూపిస్తాను. నాకు ఈ కేక్ అంతా కుక్ అయ్యి నేను దీన్ని డిమోల్డ్ చేసి పీసెస్ కింద కట్ చేసే టైం ఎంత అయిందంటే అప్పటికి లెవెన్ ఓ క్లాక్ అయిందనమాట. లెవెన్ వరకు అంటే లేట్గా మొదలు పెట్టాను కదా, సో అందుకని చెప్పి నాకు లేట్ అయిపోయింది. ఈ కేక్ ప్రాసెస్ నేను స్టార్ట్ చేసేసరికి నైన్ థర్టీ అయిందనమాట. కేక్ అంతా స్టవ్ మీద పెట్టేసరికి టెన్ అయింది. ఇంకా వన్ అవర్ పట్టింది కేక్ కుక్ అవ్వడానికి. దాన్ని కుక్ అయిన వెంటనే తీసుకొచ్చి నేను ఏసీ ఆన్ చేశాను కదా, ఏసీ రూమ్లో పెట్టేసాను కొంచెం తొందరగా చల్లబడుతుందని చెప్పి. అప్పుడు డిమోల్డ్ చేశాను అనమాట. కేక్ చూసారా ఎంత చక్కగా స్పంజీగా వచ్చిందో, చాలా బాగుంటుందండి, ఫ్లఫీగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. బటర్తో చేసాం కదండి, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. మీకు అంతా క్లియర్గా చెప్పానని అనుకుంటున్నాను. ఒకసారి ట్రై చేసి ఒకవేళ మీకు కనుక పర్ఫెక్ట్గా వచ్చింది అంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి మేము ట్రై చేసామని. అలాగే నా ఇన్స్టాగ్రామ్లో కూడా మెసేజ్ చేయండి, మీకు ఐడియా అయితే కామెంట్ బాక్స్లో ఇస్తాను. Thanks for watching.